హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన గార్డెన్లో బీన్స్ హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, కోసుకున్నారండి. చూడండి ఫ్రెండ్స్, బీన్స్ ఎలా వచ్చేసాయో. ఒకే ఒక్క చెట్టు వేసాము, అదొక్కటే సరిపోతూ ఉంది మాకు. చూడండి ఎన్ని బీన్స్ వచ్చాయో, రెడీగా ఎంతెంత పొడవుగా వచ్చాయో చూడండి. భలే ఫ్రెష్గా వచ్చేస్తున్నాయి. కనపడకుండా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడక్కడ ఉన్నట్టే ఉన్నాయి కానీ కోసిన తర్వాత చూడండి ఎన్ని వస్తాయో. చిన్న చెట్టే, ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. దీని దగ్గరే బచ్చల చెట్టు కూడా వేసుకున్నాం కదా, చూపించాను అంతకుముందు. చూడండి ఇగోండి బీన్స్ ఫ్రెష్గా. ఇంత తాలింపు చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి వేసుకొని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. చూడండి అదిగోండి బచ్చల చెట్టు ఉంది పక్కన. మొన్న ఈ మధ్య బచ్చలా కూడా కోసాం కదా, మళ్ళీ ఇప్పుడే చిగురు వస్తూ ఉంది. చూడండి ఇక ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఇంకా చాలా పిందెలు ఉన్నాయి చిన్న చిన్నవి. అవి ఈసారికి కోసుకుందాం. ప్రస్తుతానికి పెద్దగా ఉన్నాయి మాత్రమే కోస్తున్నాను. చూడండి ఎన్ని వచ్చాయో.